హనుమంతుడు శ్రీరామునితో సుగ్రీవుని పట్టాభిషేక విషయం ప్రస్తావించాడు. దీనికోసం కిష్కింధకు రమ్మని ప్రార్థించాడు. కానీ శ్రీరాముడు తండ్రి ఆజ్ఞ మేరకు నేను పద్నాలుగు సంవత్సరాలు ఏ గ్రామంలో కానీ నగరంలో కానీ అడుగుపెట్టను అని చెప్పి పితృవాక్య పరిపాలన మరోసారి చాటుకున్నాడు శ్రీరాముడు. సుగ్రీవునికి శుభం పలికాడు. తాను ప్రసవనగిరి మీద ఉంటానన్నాడు. వర్షాకాలం వెళ్ళిపోయాక సీతను అన్వేషించే ప్రయత్నం చేయమని సుగ్రీవుణ్ణి ఆదేశించాడు. సరేనన్నాడు సుగ్రీవుడు. కిష్కింధకు రాజుగా సుగ్రీవుడు, యువరాజుగా అంగదుడు పట్టాభిషిక్తులయ్యారు. కాలం గడుస్తుంది. శరత్కాలం వచ్చింది. సీతాన్వేషణ కార్యభారాన్ని సుగ్రీవుడికి గుర్తు చేశాడు హనుమంతుడు. అప్పుడు సుగ్రీవుడు సేనలన్నింటినీ సమీకరించమని వాళ్ళ సేనాపతి అయిన నీలుని ఆజ్ఞాపించాడు సుగ్రీవుడు. ఈ విషయం శ్రీరామునికి తెలియదు. లక్ష్మణుని పిలిచి సుగ్రీవుని దగ్గరికి వెళ్ళమన్నాడు. లక్ష్మణుడు కిష్కింధకు వెళ్ళాడు. అక్కడ సుగ్రీవుడు రాజభోగాల్లో ఓల్లాడుతున్నాడు. ఇక్కడేమో అన్నగారు సీతాదేవి ఎడబాటు వలన నిలువున నీరవుతున్నారు అన్నగారు. నిర్లక్ష్యంతోనేమో సుగ్రీవుడున్నాడు అని అనుకొని లక్ష్మణుడికి చాలా కోపం వచ్చింది. అంత కోపంతో లక్ష్మణుడు ముందుకి రావడానికి ఎవ్వరికీ కాలాడటం లేదు. వానరులు మంత్రులే కాదు, సుగ్రీవుడికి కూడా భయమేసింది లక్ష్మణుడి దగ్గరికి రావడానికి. ఆ మందిర ద్వారం దగ్గరికి వచ్చిన లక్ష్మణుడితో అప్పుడు తార మాట్లాడింది. స్త్రీల పట్ల కోపం ప్రదర్శించకూడదని శాంతించాడు లక్ష్మణుడు. అప్పుడు తార చెప్పింది, సుగ్రీవుడు సీతను అన్వేషించటం కోసం శ్రీకారం చుట్టాడని చెప్పింది. అప్పుడు అంతఃపురంలో సుగ్రీవుణ్ణి కలిశాడు లక్ష్మణుడు. శ్రీరాముని దయ వల్లనే తాను ఈ స్థితిలో ఉన్నానని తన కృతజ్ఞతని ప్రకటించుకున్నాడు సుగ్రీవుడు. మహాపరాక్రమశాలి అయిన శ్రీరామునికి తన సహాయం అనేది నిమిత్తం మాత్రమే, తన వైపు నుంచి ఏదైనా తప్పు జరిగితే మన్నించండి అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు శాంతించాడు. తన అన్నగారి దగ్గరికి సుగ్రీవుణ్ణి రమ్మన్నాడు. సుగ్రీవుడు వివిధ ప్రాంతాల్లో గల వానర వీరులను రావాల్సిందిగా చెప్పమని హనుమంతుడిని ఆజ్ఞాపించాడు. పది రోజుల్లోగా రాకపోతే వాళ్ళకి మరణదండన తప్పదని హెచ్చరించాడు. మన్ హనుమంతుడు ఈ వార్తని అన్ని దిక్కులకి వేగంగా పంపాడు. ఫలితంగా కోట్ల మంది వానరయోధులు కిష్కింధకి చేరుకున్నారు. సుగ్రీవుని ఆజ్ఞ అటువంటిది, దానికి తిరుగులేదు. అందుకే సుగ్రీవాజ్ఞ అనేది జాతీయంగా స్థిరపడింది. అప్పుడు శ్రీరాముడు సుగ్రీవునితో సమావేశమయ్యాడు. ఈ వానరుల రాక గురించి శ్రీరాముడికి తెలిపాడు.
సీత జాడను తెలుసుకోవడం, రావణుడి నివాసాన్ని పసిగట్టడమే ప్రధాన కర్తవ్యం అన్నాడు శ్రీరాముడు. శ్రీరాముడు చెప్పినట్టు సీతాన్వేషణ కోసం వానర వీరుల్ని నాలుగు దిక్కులకి పంపించారు. తూర్పు దిక్కులకి వినతుని నాయకత్వంలో సేనను పంపించారు. దక్షిణ దిక్కుకి అంగదుని నాయకత్వంలో హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన ప్రముఖులందరినీ పంపించాడు. మేనమామైన సుశేషుణ్ణి పడమరకి పంపించాడు. శతబలి నాయకత్వంలో ఉత్తర దిశకు సేనను పంపాడు. ఒక్కొక్క దిక్కుకు ఏ ఏ ప్రదేశాల గుండా వెళ్ళాలో, అక్కడ ఏమేమి ఉంటాయో అన్నీ వివరంగా చెప్పాడు సుగ్రీవుడు. అసలు ఆ ప్రదేశాలకు సంబంధించి అతడి జ్ఞానం చూస్తే ముక్కును వేలేసుకుంటాం. నెల రోజుల్లో సమాచారం తెమ్మని సుగ్రీవాజ్ఞ. సీతను వెతికి పట్టుకునే సమర్థుడు హనుమంతుడే అని సుగ్రీవుని నమ్మకం. హనుమంతుడు కూడా అంతే విశ్వాసంతో ఉన్నాడు. శ్రీరాముని భావన కూడా అందే. అందుకే తన పేరు చెక్కబడిన ఉంగరాన్ని హనుమంతుడికి ఇచ్చాడు శ్రీరాముడు. సీత దీన్ని చూస్తే హనుమను రామదూతగా నమ్ముతుంది అన్నాడు. హనుమంతుడు నమస్కరించి ఆ రామముద్రికను తీసుకొని శ్రీరాముని పాదాలకు నమస్కరించి ప్రయాణమయ్యాడు. సీతాన్వేషణకు బయలుదేరి నెల రోజులు కావస్తుంది. తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు వెళ్ళిన వాళ్ళు తీవ్రంగా వెతికి వెనక్కొచ్చేశారు. గడువు ముగిసే నాటికి ప్రసవనగిరిలో శ్రీరామునితో ఉన్న సుగ్రీవుడి దగ్గరికి చేరుకున్నారు. సీత జాడ కోసం చేసిన కృషి ఫలించలేదని విన్నవించుకున్నారు. హనుమంతుడు ఈ విషయంలో కృతకృత్యుడవుతాడని ధీమా వ్యక్తం చేశారు. ఎందుకంటే రావణుడు సీతను తీసుకెళ్లిన దక్షిణం వైపే కదా. అంగదుని నాయకత్వంలో దక్షిణం వైపుకు బయలుదేరిన హనుమంతుడు మిగిలిన వాళ్ళు అణువణువు గాలిస్తున్నారు. సుగ్రీవుడిచ్చిన గడువు పూర్తయిపోయింది. ఏం చేయాలో తోచట్లేదు. తమ వాళ్ళు నిరాశపడకుండా జాగ్రత్త పడ్డాడు అంగదుడు. వాళ్ళు విరక్తి పొందకుండా వాళ్ళకి ధైర్యోత్సాహాలతో ముందుకు సాగితే విజయం వరిస్తుంది అని ప్రేరేపించాడు. అందరూ రెట్టించిన ఉత్సాహంతో ముందుకు కదిలారు. అలా వెళ్తూ ఒక పెద్ద గుహ దగ్గరికి చేరుకున్నారు. అది వృక్షబిలం. అది ఒక రాక్షసుని ఆధీనంలో ఉంది. బాగా అలసిపోయిన వానరులకి ఆకలేస్తుంది, దాహం వేస్తుంది. అందుకని గుహలోకి వెళ్ళారు. అక్కడంతా అయోమయంగా ఉంది. చివరకు స్వయంప్రభ అనే యోగిని అనుగ్రహంతో ఆకలి దప్పులు తీర్చుకున్నారు. ఆమెను ప్రార్థించి ఆమె తహప్రభావం వల్ల క్షణాల్లో ఒక పెద్ద సముద్రపు ఒడ్డుకు చేరుకున్నారు. ఆ సముద్రం మహోదధి.
అలలు ఉవ్వెత్తున లేచి పడుతున్నాయి. అసలు అవి చూస్తుంటే చాలా భయాన్ని కలిగిస్తున్నాయి. ఆ సముద్ర తీరంలో వానరులంతా సమావేశమయ్యారు. ఏం చేయాలి అని తీవ్రంగా చర్చించుకుంటున్నారు. సీత జాడ కనిపెట్టకుండా సుగ్రీవుని దగ్గరికి వెళ్ళొద్దు అనుకున్నారు. అప్పుడు వీళ్ళ మాటల్లో జటాయువు ప్రస్తావన వచ్చింది. అది విన్నాడు సంపాతి. ఇతడు పక్షిరాజు. ఈయనెవరంటే జటాయువుకి అన్న. ఆ సంపాతి రెక్కలు లేక అలా పడున్నాడు. సంపాతి తన సోదరుడు జటా జటాయువు మరణించాడని తెలిసి ఎంతో విలపించాడు. సరే, సీత ఎక్కడ ఉందో తన దివ్య దృష్టితో చూసి కళ్ళకు కట్టినట్లు వివరించాడు. లంకకి ఎలా వెళ్ళాడో చెప్పాడు. ఇంతలో ఆశ్చర్యకరంగా సంపాతికి రెక్కలు మొలిచాయి. పరోపకారం పుణ్యం చేస్తే అది ఊరికే పోతుందా? అందరూ ఆనందించారు. తన రెక్కల బలాన్ని తెలుసుకోవడానికని రివ్వున ఆకాశంలోకి ఎగిరాడు సంపాతి. వానర వీరులు బలపరక పరాక్రమాలను ప్రదర్శించడం ద్వారానే సీతాన్వేషణ సఫలమవుతుందని ఒక నిశ్చయానికి వచ్చారు. కానీ వంద యోజనాలు వెళ్ళి రాగలిగే వాళ్ళు ఎవరున్నారు అని తర్కించుకుంటున్నారు. ఆ పని చేయగలిగేవాడు హనుమంతుడు ఒక్కడేనని నిగ్గుదేల్చాడు జాంబవంతుడు. ఆ సమయంలో హనుమంతుడు ఒకచోట కూర్చొని ఏకాంతంగా కూర్చొని ఉన్నాడు. జాంబవంతుడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళి అతని శక్తియుక్తులు ఎంతటివో తెలుపుతూ ప్రేరేపించాడు. దీనికి తోడు వానరులు కూడా హనుమంతుడిని ఎంతో ప్రశంసించారు. ఇంకేముంది, హనుమంతుడు రెట్టించిన ఉత్సాహంతో బలాన్ని పుంజుకున్నాడు. అద్భుతమైన తేజస్సుతో వెలుగుతున్నాడు. వానరులతో ఇలా అన్నాడు, నేను మేరు పర్వతాన్ని సునాయాసంగా వేల మార్లు చుట్టగలిగాను. భూమండలాన్ని సముద్రంలో ముంచగలను. గ్రహ నక్షత్రాల్ని అధిగమించగలను. పర్వతాల్ని నుగ్గు నుగ్గు చేయగలను. మహాసముద్రాలను అవలీలగా దాటగలను అని తన ఆత్మశక్తిని ప్రకటించాడు. అసలు ప్రతి వారిలో ఏదో ఒక శక్తి ఉంటుంది. దానికి సరైన ప్రేరణ దొరికితే అది బయటకు వస్తుంది. హనుమంతుని మాటలకి జాంబవంతుడు ఆనందించాడు. నాయనా, నీ ధైర్యోత్సాహాలకు తగినట్లు మాట్లాడావు. నీ మాటలు వానరుల మనసుల్లో గూడు కట్టుకున్న దుఃఖాన్ని కూడా దూరం చేశాయి. అందరూ నీ శుభాన్ని కోరుతున్నాము. ఋషులు, వృద్ధ వానరులు, గురువుల అనుగ్రహంతో ఈ సముద్రాన్ని లంఘించు. నీ రాక కోసం ఎదురు చూస్తుంటాము. మన వానరుల ప్రాణాలన్నీ నీపైనే ఆధారపడి ఉన్నాయి అని తెలిపాడు. తాను లంఘించే సమయంలో తన బలాన్ని భూమి భరించలేదని, మహేంద్ర పర్వత శిఖరాలు అందుకు తగినవని హనుమంతుడు పలికి మహేంద్రగిరికి చేరాడు.